ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోం తెలియపరుస్తున్నానండి. అందరూ కూడా బాగున్నారని కోరుకుంటూ ప్రార్థన పూర్వకంగా ప్రార్థన చేసుకుని, మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ కార్యక్రమాన్ని వీక్షించే పిల్లలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి, కృపతో నింపండి. ఏ సమయమందు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు వారిని దర్శించి కృపలో నింపి బలపరచమని నీ దీవెన ప్రకటిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తుండగా ఆత్మతో నింపమని మెస్సీవారి దివ్యనామం ద్వారా అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, ఒక పాట విందాం. తండ్రికి మహిమ. ప్రతిరోజు మనం ఇలా పాడుతూ తండ్రిని స్తుతించే కృప మనకు తండ్రి ఇచ్చాడు. తండ్రిని కనపరుస్తాం. తండ్రికి హల్లెలూయా, తండ్రికి మహిమ. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లిదండ్రి నీవే మెస్సయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లిదండ్రి నీవే మెస్సయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లిదండ్రి నీవే మెస్సయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లిదండ్రి నీవే మెస్సయ్యా. లోకము నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా బంధువు నీవే, నా మిత్రుడవు నీవే, నా బంధుమిత్రుడు నీవే మెస్సయ్యా. నా తండ్రి, నా బంధువు నీవే, నా మిత్రుడవు నీవే, నా బంధుమిత్రుడు నీవే మెస్సయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే మెస్సయ్యా. వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే మెస్సయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే మెస్సయ్యా. అందరూ నన్ను విడచినా నన్ను నీవు విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే మెస్సయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే మెస్సయ్యా. అందరూ నన్ను విడిచినా. హల్లెలూయా. తండ్రి చేసిన ఉపకారాల్లో మనం దేన్ని మరవకుండా తండ్రి యొక్క కృపను బట్టి ఈరోజు ఆయన చేసిన ఉపకారాల్లో మనమందరం ఆయన నామాన్ని కొనియాడే బిడ్డలుగా మనం ఉండాలని కోరుకుంటూ, అత్యున్నతుడు, జీవాధిపతి, సర్వజ్ఞాని అయిన సంపన్నుడు, ఈ భూమి మీద తాను తప్ప ఎవరు ఈ భూలోకంలో గొప్పవాడు లేరు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా, ప్రతి ఒక్కరు కూడా తండ్రి యొక్క నామమును ప్రతిదినము స్మరించుకోవాలని, తండ్రి యొక్క నియమం ప్రకారంగా బ్రతికే వారిని ఆయన ఆశీర్వదిస్తాడని సెలవిస్తుంది వాక్యం. పరిశుద్ధ గ్రంథమైన భక్తుడైన సొలొమోను అంటాడు, 28వ అధ్యాయం మనందరికీ తెలిసిన చాలా వాక్యాలు ఉన్నవి. అందులో క్రొత్త వాక్యాన్ని మనకి క్రొత్తగా తండ్రి మనకి ఇస్తున్నాడు. ఏ రోజు చదివిన వాక్యం క్రొత్తగా ఉంటుంది. శ్రేష్టమైన గ్రంథాన్ని ఆయన అంటాడు 28వ అధ్యాయము 1వ వచనంలో, ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు అని రాయబడింది. మనం తప్పు చేసినోడు ఎవరు కూడా పట్టికుండా వాడు పట్టుకుంటారు వాడిని. అలాగనే నీతిగా జీవించిన వారు సింహం వలె ధైర్యంగా ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉంటారని ఈ శ్రేష్టమైన వాక్య భాగం మనకు తెలియపరుస్తూ ఉంది. కారణం ఏంటంటే, మనము ఈ యొక్క సాతాను యొక్క ఉద్దేశాలను సాతాను గద్దించి ఎవడను కూడా సాతాను తరవాల్సిన అవసరం లేదు, వాడు పారిపోతాడట. అలాగే దుష్టుడు పారిపోను, నీతిమంతుడు ఎప్పుడు కూడా సింహం వలె ధైర్యంగా ఉంటాడని ఈ లేఖనంలో రాయబడింది. కనుక ఆయన శత్రువులను అంధకారములో దిగు వరకును కూడా ఆయన వారిని తరుమును అని శ్రేష్టమైన వాక్య భాగంలో రాయబడింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము యావేని ఆశ్రయించి నీతిగా జీవిస్తే ఆ నీతి మన పిల్లలను కాపాడి ఆయన కనికరించి యావేని ఆరాధించేవారు యావే గొప్ప కార్యం చేస్తాడని యావే మన పక్షంగా యుద్ధం చేస్తారట. కనుక మరి నహూము గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో శత్రువులను దిగువరకు ఆయన ఏం చేస్తారట, తరుముతాడని రాయబడింది. అలాగనే యెషయా గ్రంథంలో, యెహోషువ గ్రంథంలో 23వ అధ్యాయం 1వ వచనంలో యావే తను కొరకు యుద్ధము చేయవాడును గనుక మీలో ఒకడును 1000 మందిని తరుముతారని రాయబడింది. ఒకడు 1000 మందిని తరుముతాడని లేఖనం చదివిస్తుంది కూడా ప్రతి వారు కూడా. మరి కీర్తన గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనంలో యావే నన్ను తరుమువారి చేతుల నుండి నన్ను తప్పించిన దావీదు అంటాడు. మనము ఈరోజు తప్పించబడ్డామంటే, ఈరోజు బ్రతికి ఉన్నామంటే యావే కృప, యావే సన్నిధి, యావే దయ అయి ఉన్నదని మనం గుర్తెరగాలని కోరుకుంటున్నాం పిల్లరా. కనుక శ్రేష్టమైన వాక్య భాగం సామెతలు 13:21లో కీడు పాపులు తరుమును, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చునని వాక్య భాగం రాయబడింది. కనుక కీడు చేసే వ్యక్తిని ఆ కీడే వాడిని తరిమిద్ది, దుష్టుడు ఎవరో కూడా తరముకుండానే పారిపోతాడట. ఈరోజు మనము నీతిమంతులుగా జీవిద్దాము, నీతిని అనుసరించి జీవిస్తే వాడు సింహం వలె ఉంటాడట. అలాగనే ఆ నీతి పిల్లల పిల్లల తరాన్ని మనం కాపాడబడతాము, అది ప్రతిఫలముగా వస్తుందని రాయబడింది. అదే 2 కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 9వ వచనంలో తరమబడుసున్నానని దిక్కులేని వారము కాము కానీ పడదోయబడుసున్నానని నశించు వారము కామని శ్రేష్టమైన వాక్య భాగం రాయబడింది. కనుక మనము తండ్రి సన్నిధిలో నీతిగా జీవిస్తే వచ్చే లాభాలు అనేకమైన లాభాలు ఉన్నవి. వాటిని పరిశుద్ధాత్మ మనకు బయలుపరిచి శ్రేష్టమైన గ్రంథాల్లో రాసింది కాబట్టి మనం తల్లిదండ్రులు ఆయనే మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో ఆయన కృపా కాపుదల మనందరి కుటుంబాల మీద నిలిచి నడిపించునుగాక. మీ అందరికీ నా ప్రేమపూర్వక షలోమ్ అంటే తండ్రి మనందరినీ ఆశీర్వదించునుగాక. ప్రార్థన. మహాగణుడైన తండ్రి, అతి పరిశుద్ధుడ, జీవాధిపతి, ఈ కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి కుటుంబాన్ని దర్శించి నీ కృపలో బలపరిచి ఆశీర్వదించమని యాషువా మెస్సీ గారి నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. షలోమ్ అండి అందరికీ. యావే మనందరినీ ఆశీర్వదించునుగాక.